నమస్తే, welcome to JP9 news. Mallareddy university ప్రాంగణంలోని మల్లారెడ్డి యూనివర్సిటీ గ్లోబల్ ట్రీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ సెంటర్ అండ్ గ్లోబల్ ఎడ్యుకేషన్ ఫెయిర్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రివర్యులు Medchal MLA Chamakura Mallareddy, Mallareddy engineering college for women's ఆడిటోరియంలో విద్యార్థులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ సెంటర్ నూతన కార్యాలయం ప్రారంభించడం జరిగింది.
So Alex, with your hands, the inauguration of this International Education Center.
Ready? One,
1, 2, go.
Symbol of brightness and prosperity. As sunlight expels the darkness of night, similarly blessings bring prosperity and happiness in our life. To make this event a blessed one, let's invoke Goddess Saraswati by lighting the lamp of knowledge and wisdom. As you light this candle today, may the brightness of flame shine throughout your lives. May it give courage and reassurance in darkness, warmth and safety in the cold, and strength and joy in your bodies, minds, and spirit. Thank you, ma'am. Now I request the dignitaries to felicitate Ms. Nashir Ali, ma'am.
మాట్లాడిన ఎంత అయిందో మొత్తం గూగుల్ రికార్డ్ ఉంది. అదే గూగుల్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసేదే గూగుల్ పని. వాళ్ళు ఏం మ్యానుఫ్యాక్చర్ చేయరు, వాళ్ళు నా యొక్క కాలేజీలు నడిపారు. కాబట్టి ఇదంతా కూడా మీరు అంత టెక్నాలజీ జమానా కాబట్టి మీరు టెక్నాలజీ తగ్గట్టుగా మీరు తయారైతే, టెక్నాలజీలో లీనమైతే మీరు మరో ప్రపంచం, మరో లెక్క, మరో అవకాశం. డిఫరెంట్ లెవెల్ 4-5 లక్షలు కాదు సంవత్సరానికి 4-5 కోట్లు సంపాదించగలుగుతారు మీ సంవత్సరంలో. ఆ నాలెడ్జ్ ఉంది, ఆ కసి ఉంది, ఆ ఛాలెంజ్ ఉన్నది, దానికి తగ్గట్టుగా మీరు తయారు ఉన్నారు. కానీ ప్రపంచంలో మనకంటే గొప్పలు ఎవరు లేరు, మనంత స్మార్ట్ ఎవరు లేరు. మనం మనం అండర్ ఎస్టిమేట్ చేసుకోవద్దు. మన బలం మనకు తెలియదు, మన శక్తి మనకు తెలియదు, మన తాకత్ మనకు తెలియదు. మీకున్న టాలెంట్, మీకున్న కసి, మీకున్న స్పీడు, మీకున్న టెక్నాలజీ, మీకున్న ఇంగ్లీష్ బ్యాక్గ్రౌండ్ ప్రపంచంలో ఎవరికి లేదు. నేను గత 50 సంవత్సరాలు చూస్తున్న ప్రపంచం అంతా టాప్ ఇంజనీర్స్ కానీ, టాప్ డాక్టర్స్ కానీ, టాప్ సైంటిస్ట్ కానీ, టాప్ టెక్నాలజీ పీపుల్స్ కానీ మన తెలుగువారు, ఇండియన్. కాబట్టి మీరు ఇప్పుడే మన అలెగ్జాండర్ కూడా చెప్పాడు, అనితా మేడం కూడా చెప్పింది, మీరు టైం వేస్ట్ చేయొద్దు, డబ్బులు వేస్ట్ చేయొద్దు, డిసిప్లిన్ ఉండాలి, రెస్పెక్ట్ ఉండాలి. మీరు మల్లారెడ్డి కంటే కూడా గొప్పలు అయిపోతారు. ఒక బాలమ్మినోడే ఈ లెవెల్కి వచ్చిందంటే ఒక టెక్నాలజీ వాళ్ళు ఏ లెవెల్ పోవాలి? అంత ఛాన్స్ ఉన్నాయి, అన్ని అవకాశాలు ఉన్నాయి. ఆ సక్సెస్ మన చేత ఉంటుంది సక్సెస్. భగవంతుడు ఏడుంటాడు? మన దగ్గర ఉంటాడు భగవంతుడు, మన అందరూ ఉంటాడు భగవంతుడు. కాబట్టి మీరు ఈ రోజు సంధి దూసుకొని పోతూనే ఉండాలి. మీకు రూపాయి ఖర్చు లేకుండా, రూపాయి బడలు లేకుండా, రూపాయి ఇబ్బంది లేకుండా, మీ పేరెంట్స్కి ఎటువంటి కూడా ఇబ్బంది కలగకుండా మొత్తం ప్రపంచంలో ఉన్న యూనివర్సిటీలలో మీకు జాబ్ తోటి మీకు అంత ఇన్ఫర్మేషన్ ఇచ్చే బాధ్యత మన సెంటర్లోనే జరుగుతుంది. మీకు ఎక్కడ కూడా ప్రాబ్లం, అన్యాయం కానీ, ఎక్కడ కూడా మధ్యవర్తి కానీ, ఎటువంటి కూడా పైసల మోసం కానీ ఎక్కడ కూడా జరగదు. మీ చేతులకి వెళ్ళి రూపాయి పెట్టకుంటేనే ప్రతిదీ ఇక్కడనే పెట్టి బ్యాంక్ లోన్ త్రూ మీరు కష్టపడి సంపాదించినాకనే ఆ లోన్ క్లియర్ చేసే ఛాన్స్, అవకాశం కూడా ఇక్కడనే ఉంది. కాబట్టి మీకు ఇవన్నీ కూడా పెట్టాలని మన పిల్లలు, నా జీవితమే మీకు అంకితం. నేను రోజు మీకోసమే ఆలోచన చేస్తాను. ఇంకా ఎట్లా తయారు చేయాలి మా ఇంజనీర్లను, ఇంకా ఏ లెవెల్ తయారు చేయాలి, ఇంకా ఏ లెవెల్ తీసుకుపోవాలి వాళ్ళను, ఇంకో లెవెల్ ఎట్లా తీసుకుపోవాలనేది నేను నా తపన, నా ఆలోచన, నా ప్లానింగ్ అంటారు. మా టీం కూడా, మా స్టాఫ్ కూడా బంగారం అసలు స్టాఫ్. మా టీం అంతా కూడా పర్ఫెక్ట్. మీకు కూడా తెలుసు, ఒక అమ్మాయి చదవాలంటే ఇక్కడ ఎంత హాస్టల్, ఎంత ప్రాబ్లమ్స్ ఉంటాయి, సిటీకి వచ్చి హాస్టల్ ఉండి రకరకాల ఇబ్బందులు ఉంది. అసలు సింపుల్ చేసిన, మీకోసమే హాస్టల్ కట్టినా, మీకోసమే ఉమెన్స్ కాలేజీ పెట్టా, మీకోసమే అన్ని రకాల ఫెసిలిటీ చేసిన. ఒక అమ్మాయి చదివితే ప్రపంచమే మారిపోతుంది, భారతదేశమే మారిపోతుంది, మన తెలంగాణ మారిపోతుంది. ఇవన్నీ కూడా దూరదృష్టితోటి ముందే ఆలోచన చేస్తాను నేను. ఇంత ఉమెన్స్ మెడికల్ కాలేజ్ కానీ, ఉమెన్స్ డెంటల్ కాలేజ్ కానీ, ఉమెన్స్ మేనేజ్మెంట్ కాలేజ్ కానీ, ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ప్రతిదీ కూడా పెట్టింది నేనే, నేనే, నేనే. కాబట్టి మీరు కూడా ఎప్పుడు ఈ లెవెల్ సరిపోయిందని అనుకోవద్దు. ఇంజనీర్ అయిపోయినా ప్లేస్మెంట్ వచ్చింది.